ఇంకా వన్ మినిట్ ఉంది.
Okay, ready, start.
ఆయమ్మా, పిల్లలకి గుడ్డు పెట్టేశావా? ఇప్పుడు మనము డ్రాయింగ్ వేయించాలి పిల్లలతో. అరే టైం అయిపోతుంది, బ్రేక్ టైం చాలు, వచ్చేయండి అమ్మా పైకి. ఆయమ్మ పంపించేసే పిల్లల్ని. సరే టీచర్, రండమ్మా. మరి మీకు ఇవాళ చాలా ఇష్టమైంది మనం చేద్దాం. డ్రాయింగ్ వేయడం మీకు ఇష్టం కదా బాగా. సరే, నేను రౌండ్ వేస్తున్నాను, రౌండ్లో కూర్చోండి. నేను పేపర్స్ ఇస్తాను, రంగులు రంగులు క్రయాన్స్ ఇస్తాను, సరేనా? మీకు ఏ బొమ్మ ఇష్టమో ఎంతసేపు వేస్తారంటే పది నిమిషాల్లో వేసేయాలి. మీకు ఏ బొమ్మ ఇష్టమైతే అది, ఏ క్రయాన్ ఇష్టమైతే అది వేయాలి. కూర్చోండి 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 రా ఫాస్ట్గా. సరే అమ్మా, మీకు ఇష్టమైన రంగు వేయాలి. నేను పేపర్స్ ఇస్తాను, సరేనా? పెన్సిల్స్ పేపర్స్ ఉపయోగించి రోజు మీరు క్లాస్లో వింటున్నారు కదా, మనం చేసుకుంటున్నాం కదా, అవన్నీ వెయ్యాలి. ఓకే, ఇదిగో పేపరు వేయమ్మా, తీసుకోండి రా. మీరు పేపర్ తీసుకుని చక్కగా మీకు ఇష్టమైన బొమ్మ డ్రా చేసి రంగులేసి నాకు పిల్లలు చెప్తారు కానీ, సరేనా? Okay, good girls. Pencil తీసుకోండి, ఇగో పెన్సిళ్ళు, పెన్సిళ్ళు, ఎరేజరు, షార్ప్నర్ ఇక్కడ పెడతానమ్మా. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి.
Okay teacher.
మీకు ఇష్టమైన బొమ్మ, బాగా వచ్చిన బొమ్మ
టీచర్, నాకు బొమ్మలంటే చాలా ఇష్టం టీచర్.
ఇష్టమా? అల్లరి చేసే పిల్ల కూడా బాగా ఇవాళ అల్లరి చేయకుండా డ్రాయింగ్లో నిమగ్నం అయిపోద్ది, సరేనా?
నాకు పాము బొమ్మ అంటే చాలా ఇష్టం టీచర్.
అవునా? సరే, క్రేయాన్స్ పెట్టానా ఇక్కడ? మీకు ఏ రంగు ఇష్టమైతే అదే తీసుకోండి. నేను చూస్తూ ఉంటానే. మీకు ఇష్టం వచ్చిన కలర్ తీసుకుని. అమ్మో భలే వేస్తున్నారుగా మా పిల్లలు.
టీచర్ బాగుందా టీచర్ నేను వేసేది?
అవును బాగుంటుందిరా, వేసేయి, మంచిగా వేసేయండి. చక్కగా కలర్స్ దిద్ది మీకు ఏ రంగు ఇష్టమో ఆ రంగు వేసుకోండి.
టీచర్, నాకు ఎల్లో కలర్ కావాలి టీచర్.
ఎల్లో కలర్ కావాలిరా, ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, ఇదిగో ఎల్లో కలర్. మీరే చూసుకోవాలి, అక్కడే ఉంటాయి అన్నీ, అక్కడే పెట్టాను కదా.
Thank you teacher.
మీరు నిదానంగా చూసుకుని వేసుకోండి. అబ్బో భలే వేస్తున్నారా.
మీకు బాగా వచ్చారా? బొమ్మలు వేయడం నేర్చుకున్నారా?
టీచర్, మీరు నేర్పించారు Teacher.
Very good.
Teacher గారు, గ్రూప్లో పెడతాను పెడతాను వీడియో.
వాళ్ళు తీయమని చెప్పారండి పని మామ.
మీరు పడతారు, మీరు తీస్తారు.